ఎట్టి పనికైనా మట్టి పనికైనా మనోడే ఉండాలి అంటారు. రెండు ఢిల్లీ పార్టీలకు మనం నమ్మితే మళ్ళీ మిగిలేది ఇల్లు గుల్లైతుంది, మళ్ళీ మిగిలేది గుండు సున్నా. కాబట్టి మీ పార్టీ, మీ ఇంటి పార్టీ, మీ అందరి కోసమే పుట్టిన పార్టీ, మన రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితిగా పుట్టి ఈరోజు భారత రాష్ట్ర సమితిగా మరి ఇరవై నాలుగేళ్లు నిండి ఇరవై ఐదు సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన మరి ఇంకొక యాభై ఏళ్లు ఈ పార్టీ తెలంగాణ ప్రజలకు, భారత ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించే విధంగా మాకు ఆశీర్వాదం ఇవ్వాలని, మీకోసం ఏ సమస్య వచ్చినా కొట్లాడుతూనే ఉంటామని చెప్పి ఎట్టి పనికైనా మట్టి పనికైనా మనోడే ఉండాలనే మాట గుర్తుపెట్టుకోవాలి.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.